శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు భోగి సందర్భంగా ముందుగా భక్త మహాశైలందరికీ, దాతలందరికీ పేరు పేరున భోగి సంక్రాంతి శుభాకాంక్షలు, శ్రీ అష్టలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు తెలియజేస్తున్నాము. మరి కాసేపట్లో 10:30 గంటలకు శ్రీ గోదాదేవి సమేత శ్రీకృష్ణస్వామి వారి కళ్యాణం ప్రారంభమవుతుంది. 10:30 గంటలకు. మరి 12 గంటలకు తలంబ్రాలు, పుష్పాభిషేకం, మహానైవేద్యం, హారతి, తీర్థప్రసాద వినియోగం ఉంటుంది. అలాగే రేపు మకర సంక్రాంతి సందర్భంగా అమ్మవారికి, అయ్యవారికి శ్రీచక్ర మహామేరుకు అభిషేకం, పూజా కార్యక్రమం ఉంటుంది. భక్తులందరూ విచ్చేసి మరి కళ్యాణం తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం సమ్రాజం చ విరాజం చ అభిశ్రేర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రశ్చ యా ముఖే తయా మాసానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి. శ్రీ అష్టలక్ష్మీ సమేతాః లక్ష్మీతా మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. శ్రీధర్మశాస్త్రదేవతాభ్యో నమః. ఆనందమంగళ కర్పూర నీరాయన సందర్శయామి, నమస్కరోమి. జై శ్రీభద్రమారమణ గోవింద హరి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.